ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 61వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే భక్తి స్వరూపాన్ని వివరించారు, భక్తి అంటే ఏంటో తెలిపారు. ముందుగా మన శ్లోకం అయితే విందాం. అంకోలం నిజ బీజ సంతతి రయస్కాంతో ఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధుసరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతోపలం సూచిక సాధ్వి నైజ విభుం లత క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి ఇహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతోవృత్తి ఉపేత్య తిష్టతి సదా సా భక్తి ఇతి ఉచ్యతే. టీకా గురించి అయితే మనం విందాం. యథ ఏ విధంగా, నిజ బీజ సంతతి తన గింజల రాశి, ఉడుగు చెట్ల యొక్క గింజల విత్తనములు సముదాయము, అంకోలం ఊడుగు చెట్టును, అంకోలం అంటే ఊడుగు చెట్టును, ఊడుగు చెట్ల పండ్ల గింజలు ఎండి నేలరాలి వర్షాకాలంలో మేఘము గర్జింపగానే ఆ చెట్టు మొదటికి వెడతాయని లేక చెట్ల కొమ్మలను ఆ విత్తనాలు అంటుకుంటాయని చెప్తారు. సూచిక సూది, అయస్కాంతబల సుఫలం సూదంటూ రాతిని, సాధ్వి పతివ్రత, నైజ విభుం తన భర్తను, లత తీగ, క్షితిరుహం చెట్లును, సింధు నది, సరిద్వల్లభం సరిత్ ప్లస్ వల్లభం నదీ భర్త అయిన సముద్రుని, ఇహ ఈ లోకమున, యథ ఏ విధంగా, ప్రాప్నోతి పొందుతామో, తత ఆ విధంగానే, చేతోవృత్తి చేత ప్లస్ వృత్తి మనోవ్యాపారము, పశుపతేహే పశుపతి అయిన శివుని యొక్క పాదారవింద ద్వయం, ఆ పాద ప్లస్ అరవింద ద్వయం, పాద పద్మముల వంటి పాదాల జంటను ఉపేత్య చేరి తిష్టతి ఉంటుందో, స ఆ స్థితి భక్తి భక్తి అని ఉచ్యతే చెప్పబడుతుంది అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. ఊడుగు చెట్లు గింజలు నేలపై రాలి ఆ చెట్టునే చేరేటట్లు, సూదంటూ రాయిని అంటుకునేటట్లు, పతివ్రత తన పతి ఎటువంటి వాడైనా అతడినే వదలకుండా ఉండేటట్లు, నది సముద్రమును చేరేటట్లు భక్తుడి చిత్తవృత్తి పశుపతి అయిన శివుని పాద పద్మద్వయాన్ని ఎల్లప్పుడూ చేరి ఉండే స్థితిని భక్తి అంటారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే శంకర భగవత్పాదులు భక్తిని నిరసింపలేదు. మోక్ష సాధన సామ్రాజ్యం భక్తి రేవ గరీయసి అని మోక్ష సాధన సామాగ్రిలో భక్తియే గొప్పదని ఆయన వివేక చూడామణి అనే గ్రంథంలో రాశారు. శంకర స్వరూపానుసంధానం భక్తి రీత్యభిధీయతి.
భక్తి భక్తి రీత్యభిధీయతే అని మరొక చోట వివరించారు. అంటే నేను అన్నప్పుడు నేను అన్నదాని స్వరూపం ఏమిటో తెలుసుకోవడానికి చేసే నిరంతర విచారాన్ని భక్తి అని కొందరు అంటారని అర్థం. మరికొందరు భక్తిని ఎలా వివరించారు? సాత్వ తత్వానుసంధానం భక్తి రీత్య పరే జగుహు. ఆత్మ పదార్థ యథార్థ తత్వ విచారతత్వమే భక్తి అని కొందరు. ఈ శ్లోకంలో శంకరులు ఉపమాన సామర్థ్యంతో భక్తులు సామీప్య సాలోక్య సారూప్య సాయుజ్య ముక్తులను పొందగలరని చెప్తూ భక్తి అందరి దశలను సూచించారు. ఉడుగు చెట్టు గింజలు ఆ చెట్టును తమకు తాముగా మళ్ళీ చేరుకుని అతుకుపోతాయంటారు. సూది అయస్కాంతపు రాతిని తనకు తానుగా అంటుకుంటుంది. పతివ్రత తన భర్తను చేరుతుంది. అదొక విచిత్రం. శీలవతి అయిన ఇల్లాలు పుట్టింటిని, తల్లిదండ్రులను, తన వారిని అందరినీ వదిలి తనకు దైవం ఇచ్చిన భర్తను త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తూ అతని జీవితంలో ఐక్యం అవుతుంది. అలాగే తీగలు తనకు ఆధారంగా నిలిచిన చెట్టు చుట్టూ గాఢంగా అల్లుకుపోతాయి. ఇక నదులు ఎక్కడో కొండల్లో పుట్టి పరవళ్లు త్రొక్కుతూ ప్రవహించి చివరకు తమకు పతి అయిన సముద్రంలో సంగమిస్తాయి. ఈ విధంగా గింజలు, సూది, పతివ్రత, లతలు, నదులు సర్వవిధాల ఆత్మసమర్పణ చేసుకుని వృక్షాదుల్లో లీనము అవుతాయి ఉన్నాయి. ఇందులో మొదటి నాలుగు ఐక్య దశలో స్వరూపాన్ని బట్టి అవి లేనట్టుగానే తన్మయము పొందుతాయి. కాగా నదుల విషయానికి వస్తే అవి తమ సర్వస్వాన్ని సమర్పించుకుని నామరూపాలను కూడా కోల్పోయి సాగరంలో లీనమవుతాయి. మనసులోని అజ్ఞానం చేత తనను పరమాత్మ కన్నా వేరుగా తలంచుకుని మనసు తిరుగుతుంది. అందుకే అది చెట్టే విత్తనము, విత్తనమే చెట్టు అనే వ్యక్తావ్యక్త స్థితులను గుర్తించలేని స్థితి వచ్చింది. అదృష్టవశంగా ఆ గుర్తింపు కలిగి తిరిగి పరమాత్మలో ఐక్యం చెందుతుంది. ఊడుగు గింజల చెట్టుకు అతకడం అన్నది అటువంటిదే. నిజానికి సూదిలోను సూదంటురాయిలోను సజాయిత అనేది ఉంది. అవి రెండు లోహాలే. కొన్ని ప్రత్యేక లక్షణాలు ఈ రెండింటిని దగ్గరకు లాగుతూ ఉన్నాయి. దాంపత్యం అలాంటిది కాదు, అది వేరువేరు ధృవాల కలయిక వంటిదే. అలాగే లత చెట్ల కలయిక, నదులు, సముద్రాలు అన్న వాటిల్లో రెండింటిలోనూ జలత్వము సమానమే. కానీ నదులు తమ స్వాదు గుణాన్ని సైతం వదిలి సముద్రంలో ఐక్యము చెందుతూ ఉన్నాయి. ఇందులో కొన్ని జలాలు, మరికొన్ని ప్రాణులు. ఈ పోలిక వేర్వేరు విధానాల్లో ఏకత్వ స్థితిని వివరిస్తూ చిత్రవృత్తుల్లోని భేదాలను తెలుపుతుంది. వృత్తి నైవిధ్యం ఉంది కానీ, వృత్తి వైవిధ్యం ఉంది కానీ స్థితిలో వైవిధ్యం అయితే లేదు. భక్తి కూడా అటువంటిదే. కలవటం వరకే లేదా కలపటం వరకే, కలిసిన తర్వాత పూర్తిగా అద్వైత స్థితి. సదా తిష్టతి అన్న పదాలు ఇక్కడ ముఖ్యం. ఉండటంలో కాలాదులను బట్టి వికారాలు కలుగవని తాత్పర్యం. భక్తిలో కూడా ఎన్నో వైవిధ్యాలు ఉంటాయి. ఊడుగు చెట్టు గింజలు చెట్టుకు అతుకుపోవడం అనే ఉదాహరణ సామీప్య ముక్తిని సూచించే భక్తికి నిదర్శనం. ఇనుము సూదంటురాయిని ఆకర్షణ సాలోక్య ముక్తిని సూచించే భక్తికి నిదర్శనం. పతివ్రత భక్తి భర్తను చేరే విషయము సాలోక్య సామీప్య ముక్తులను సూచించే భక్తికి నిదర్శనము. తీగ చెట్టుకు అల్లుకున్న విధానము సామీప్య ముక్తిని సూచించే భక్తికి నిదర్శనం. ఇంకా నదులు తమ నామ రూప గుణ లక్షణాలను విడిచి సముద్ర లక్షణంతోనే కనబడం సాయుధ్య ముక్తిని సూచించే భక్తి నిదర్శనం. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో భక్తి తత్వాన్ని మధురాతి మధురమైన ఉపమానంతో వర్ణించి చెప్పారు. ఇక ఈ భక్తికి మరో ఉదాహరణ కూడా ఇచ్చారనమాట చైతన్య స్వామి, శుద్ధ చైతన్య స్వామి కూడా. కట్టు విప్పిన ఆవు దూడ చెంగున దూకుతూ ఆవు వద్దకు చేరడం కూడా భక్తి ఉదాహరణగా వారు సూచించారు. ఈ విధంగా భగవంతుని అందరి ప్రేమచే సర్వదా భగవంతుని వైపు ఆకర్షించబడే మనోవ్యాపారమునే భక్తి అని చెప్పాలని చైతన్య స్వామి, శుద్ధ చైతన్య స్వామి చెప్పారు. మనందరి మనసులకు పై విధంగా భగవంతుని వైపు మళ్ళీ భక్తి కలగాలని దైవాన్ని ప్రార్థిద్దాం. ఇక మనము శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి ప్రతి పాదానికి అయితే మన అర్థమైతే విందాము. ముందుగా యథ అంకోలం నిజ బీజ సంతతి. యథ అంటే ఏ విధంగా, సంతతి అంటే సమూహము, బీజ సంతతి అంటే విత్తనాల సమూహము, అంకోలం అంటే ఊడుగు చెట్టును. ఊడుగు చెట్టు పండ్ల గింజలు పేలి నేలలో కలిసిపోతాయి. మేఘం గర్జించగానే తిరిగి అవి ఆ చెట్టుకు అంటుకుంటాయి. అయస్కాంతో ఫలం సూచిక. సూచిక అంటే సూది, అయస్కాంత ఫల, అయస్కాంత ప్లస్ ఉపలం, అయస్కాంతపు రాయి, సూది అయస్కాంత శిలకు అంటుకుంటుంది. సాధ్వి నైజ విభుం. సాధ్వి అంటే పతివ్రత, నైజ విభుం అంటే తన భర్తను చేరుతుంది అని. తర్వాత ఇది లతా క్షితిరుహం అండ్ లత అంటే తీగ, క్షితిరుహం అంటే భూమి నుండి మొలిచే చెట్టు, తీగ చెట్టు చుట్టూ పెనవేసుకుంటుంది. తర్వాత సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి. సింధు అంటే నది, సరిద్వల్లభం సరిత్ ప్లస్ వల్లభం అంటే నదులకు భర్త అయిన సముద్రాన్ని ప్రాప్నోతి అంటే చేరుతుంది అని. నది సముద్రంలో కలయడం వంటిది భక్తి. తర్వాతది పశుపతే పాదారవిందద్వయం చేతోవృత్తి రూపేతే తిష్టతి. చేతోవృత్తి చేత ప్లస్ వృత్తి అనగా మనోవ్యాపారం, పశుపతే అంటే ఈశ్వరుని యొక్క పాదారవింద ద్వయం, పాద ప్లస్ అరవింద ద్వయం అనగా పాద పద్మాల జంటను ఉపేత్య అనగా పొంది, సదా తిష్టతి అనగా విడనాడకుండా నిత్య వినవాసం చేస్తుందో దాన్ని భక్తి అని పిలుస్తారు. ఎప్పుడు మనసు ఈశ్వర పాద పద్మాల జంటను చేరి ఉండడమే భక్తి అని వివరణ. తర్వాత సా భక్తి రుచుచ్యతే. సా అనగా అలా మనసు భగవంతుని పాదాలను ఎల్లప్పుడూ చేరి ఉండడాన్ని భక్తి ప్లస్ ఇతి అనగా భక్తి అని, ఉచ్యతే అనగా చెప్పబడుతుందని అర్థం. భక్తి అంటే మనసు భగవంతుని పాదాలపై నిత్య నివాసం చేయడం అని తాత్పర్యం. ఈ విధంగా మనం 61వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా, తర్వాత 62వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరం మీద ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖం సమస్త మంగళాని భవంతు.